గెలుచుకొని ఆయనకు అంకితం ఇస్తామని చెప్పి ప్రయత్నిస్తున్నాం ఎందుకంటే ఆయన ఆశీస్సులతో మాకు ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలో ప్రతి రాతి ఒక పల్లెల్లో అయితే ప్రతి ఒక్క వార్డులో వార్డుల్లో మా బంధువు మెజారిటీ తెచ్చి చేస్తామని చెప్పి తెలియజేసుకున్నాము ఈ పొద్దుటూరులో మంచి వ్యక్తికి ఆయనకు తెలుసు మన గౌరవ ముఖ్యమంత్రి వారికి ప్రొద్దుటూరు విషయం ప్రతి ఒక్క అనుభవ తెలుసు ఖచ్చితంగా ఆశిస్తున్నాము ఆ మంచి వ్యక్తి ఎవరైనా కానీ మేము గెలిపించుకొని వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము సర్వనాశనం కావున ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు గురించి ఆలోచన చేసి మంచి వ్యక్తికి అందరం కలిసి చేస్తామని చెప్పి మాకు వాళ్ళ ఎవరికి ముప్పై ఒకవేళ మీలో ఎవరికి టికెట్ ఇవ్వలేదు అప్పుడు మీ స్టాండ్ ఏంది పార్టీలో పార్టీలో ఉంటారా పార్టీ విడిచిపోతారా పార్టీ జగన్ సార్ వదిలిపెట్టి ఎవరికూ మరటి పరిస్థితులలో జగన్ మాట చెప్పినప్పుడు రాసిమల్లకి మీడియా మిత్రులు నమస్కారం ఈరోజు ఇక్కడ మా మిల్లు ఆవరణంలో మేము పార్టీ నాయకులం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం కౌన్సిలర్లు అయితేనేమి పెద్దలు లక్ష్మీ రెడ్డను అయితేనేమి అందరం కలిసి మా కార్యకర్తలు అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చాము పొద్దుటూరులో మంచి వ్యక్తికి టికెట్ ఇస్తే మేము అందరం కలిసికట్టుగా పనిచేసుకొని మంచి మెజారిటీతో గెలిచి తెచ్చుకొని వస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం అలాగే మేము కూడా మా అందరూ పొద్దుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యుల ఆశీస్సులతో ఈ పొద్దుటూరు నియోజకవర్గానికి మాకు కనుక టికెట్ ఇస్తే ముప్పై నుండి నలభై వేల ఓట్ల మెజారిటీతో గెలుచుకొని ఆయనకు అంకితం ఇస్తామని చెప్పి కూడా తెలియచుకుంటున్నాం ఎందుకంటే ఆయన ఆశీస్సులతో మాకు ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలో ఒక పల్లెల్లో అయితేనేమి ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి మా బంధువర్గం అయితేనేమి మా ఫ్రెండ్స్ అయితేనేమి అందరం కలిసికట్టుగా చేసి ఖచ్చితమైనటువంటి మెజార్టీ తెచ్చి చేస్తామని చెప్పి కూడా తెలుసుకు తెలియజేసుకున్నాము ఈ ప్రొద్దుటూరులో మంచి వ్యక్తికి ఆయనకు తెలుసు మన గౌరవ ముఖ్యమంత్రి వర్లకు ప్రొద్దుటూరు విషయం ప్రతి ఒక్క అనువనువు తెలుసు ఖచ్చితంగా మంచి వ్యక్తికి టికెట్ ఇస్తారని చెప్పి కూడా మేము అందరం కలిసి ఆశిస్తున్నాము ఆ మంచి వ్యక్తి ఎవరైనా కానీ మేము గెలిపించుకొని వస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు ఉన్నటువంటి వ్యక్తి ఆయన మనందరికీ తెలుసు అందరము ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళమే పార్టీకి నమ్ముకొని పనిచేసినటువంటి వారు అందరం కూడా సర్వనాశనం అయిపోయిన వాళ్ళమే అందరము కావున ఖచ్చితంగా ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రొద్దుటూరు గురించి ఆలోచన చేసి మంచి వ్యక్తికి ఇస్తే అందరం కలిసి పనిచేస్తామని చెప్పి అనుకుంటున్నాం మాకు మళ్ళీ ఎవరికి ఇచ్చినా కూడా టికెట్ మేము అందరం కలిసి కట్టు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల కోట్ల మెజార్టీతో గెలిపించుకొని వస్తామని చెప్పి తెలియజేసుకుంటే సెలవు ఒకవేళ మీలో ఎవరికి టికెట్ ఇవ్వలేదు అప్పుడు మీ స్టాండ్ ఏంటి పార్టీలో పార్టీలో ఉంటారా పార్టీ విడిచిపోతారు పార్టీ జగన్ సార్ వదిలిపెట్టి ఎవరమో పోం పరిస్థితులలో జగన్ మాట చెప్పిన మాకు ఏముంది ఇక్కడ మేము ఆయన వద్దనుకుంటున్నాడు ఆయన వద్దనుకున్నప్పుడు మేము పక్క నియోజకవర్గంలో పోయేసి ఏదో నియోజకవర్గంలో మా బలగము మా కథ ఏదో చూపించుకొని గెలిపించుకునేదానికి ఆయనకు ఆయన ముఖ్యమంత్రి అయ్యేదానికి మా శక్తివంతులు లేకుండా పనిచేస్తాం మొదటి నుండి వీళ్ళంతా రాకముందు నుంచి మేమంతా పార్టీ పనిచేసేది వైఎస్ కుటుంబానికి ఎప్పటికీ అన్ని విధాలా మేము మా సహాయ సహకారం మేమంతా కలిసికట్టుగా వైఎస్ కుటుంబాన్ని నమ్ముకునే ఉన్నటువంటి వాళ్ళమే వీళ్ళంతా లేనప్పటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేసినటువంటి వాళ్ళమే మేము అందరము ఈ ప్రొద్దు గురించి ముఖ్యమంత్రి వారిలో ఆలోచన చేసి మంచి వ్యక్తికి ఇవ్వాల్సిందే మిత్రులకు నమస్కారం ఈరోజు రాబోయే సార్వత్రిక ఎలక్షన్లలో మానంతా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం అనేది కౌన్సిలర్లు జెడ్పీటీసీలు మండల్ లీడర్లు సర్పంచ్లు అందరం కలిసి నెక్స్ట్ ఎట్లా చేస్తాము అనే దాని మీద ఆలోచన చేసుకొని మేమంతా ఒక తీర్మానం చేసుకోవడం అయినది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గౌరవ ముఖ్యమంత్రి గారికి రాబోయే ఎలక్షన్లలో పొద్దుటూరు టికెట్ మంచి అభ్యర్థికి ఇవ్వవలసినదిగా మొదటిగా తీర్మానించడమైనది ఇందులో భాగంగా మేమైతే రాచమల్లుకు టికెట్ ఇస్తే సపోర్ట్ చేయము అనేది అందరం ముక్తాపదంగా గట్టిగా నిర్ణయించుకున్నాము మా అజెండా జెండా ఇదే రాజమల్కు టికెట్ ఇస్తే మేము చేయం గతంలో మేము వైఎస్ఆర్ పార్టీకి ఏం చేసినాము అనేది మేము చెప్పాల్సిన పనిలే మేము చెప్తే డబ్బా కొట్టుకునేట్టేదా పొద్దుటూరు ప్రజలకు తెలుసు ఎన్ని కేసులు పెట్టుకొని ఊర్లు ఇచ్చి తిరిగినాము ఈ రోజు పార్టీలో పదవులు ఎవరు అనుభవిస్తా ఉన్నారు పార్టీకి పని చేసిన ఒక్కరికి కానీ పదవులు ఇవ్వలే ఎవరో వలస పక్షులకి ఇచ్చినారు పదవులు కాబట్టి మేము రాచమల్లికి టికెట్ ఇస్తే సపోర్ట్ చెయ్యము అని తీర్మానించుకున్నాం అధిష్టానం చాలా రుద్దుటూరు అభ్యర్థి గురించి ఇప్పుడుండే ప్రజెంట్ అభ్యర్థి గురించి ఆలోచించవలసినదిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం మా శివచంద్రారెడ్డి అన్న గురించి కనుక్కోండి ఇప్పుడుండే ప్రజెంట్ అభ్యర్థి గురించి కనుక్కోండి అతనేంది ఇతనేంది అనేది దయ ఉంచి గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రొద్దుటూరు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక సీట్ పోకోకోకుండా కాపాడవలసినదిగా కోరుచున్నాము మన మీడియా మిత్రులకు ఫ్రంట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి తెలియజేయడం రాష్ట్రంలో రాబోయే ఎలక్షన్లలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని నియోజకవర్గాలకు సంబంధించి నాయకులను గాని ఎమ్మెల్యే అభ్యర్థులుగా మారుస్తా ఉన్నారు ప్రొద్దుటూరును కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసేటువంటి రాచమల్లి ప్రసాద్ రెడ్డిని మార్చమని మా రిక్వెస్ట్ ఎందుకు అని అంటే ప్రొద్దుటూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే నిజాయితీగా పనిచేసినటువంటి కార్యకర్తలే ఎంతో మంది ఇబ్బందులు గురైనారు సఫరైనారు బాధితులుగా ఉన్నారు ఇటువంటి కార్యకర్తలు బాధితులే కాదు పొద్దుటూరులో ప్రజలు కూడా బాధితులైనారు పొద్దుటూరులో రాచమ్మళ్ళు పైన రాష్ట్రంలో ఏ వ్యక్తి పైన లేనటువంటి వ్యతిరేకత ఉంది అందుకోసం మేము అభ్యర్థుని మార్చాలా అని అడుగుతున్నాం పార్టీ ప్రజలకు ఏం ప్రజలకేం ప్రజలకు ప్రజలకేం చేయలేడు కాబట్టి అభ్యర్థి గెలవాలంటే మిగతా పార్టీ కార్యకర్తలకు మంచిగా ఉండాలా ప్రజలకు మంచి సేవ చేసిన వాడు కావాలా అటువంటి అభ్యర్థి కోసం పొద్దుటూరులో ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది పోనీ పొద్దుటూరు తాలూకా వర్గ అనుకుంటే పొద్దుటూరు మండలం ఉంది రాజుపాలెం మండలం ఉంది రాజుపాలెం మండలంలో అన్యాయం జరిగిన కార్యకర్తలు ఉన్నారు పొద్దుటూరు మండలంలో జరిగిన వాళ్ళు ఉన్నారు కౌన్సిలర్లు ఉన్నారు సర్పంచులు ఉన్నారు ఎవరికి ఎటువంటి అధికారాలు లేకుండా పంచాయతీలలో కూడా తనే పెద్దరికం చేస్తున్నాడు పెత్తనం చేస్తున్నాడు మున్సిపాలిటీలో చేస్తున్నాడు మార్కెట్ యార్డ్ చేస్తున్నాడు రోడ్లలో చేస్తున్నాడు లాస్ట్ కూరగాయల మార్కెట్లో లో చేస్తున్నాడు అన్ని చోట్ల అవినీతి ఉంది అవినీతి పొరడాన్ని చాలా చెడ్డ పేరు ఉంది కాబట్టి ఈ ఒక్కటి ఆలోచన చేసి ఆయన కూడా టికెట్ మార్చాలని కోరుకుంటా ఉన్నాం టికెట్ మార్చితే ఆయన గెలుపు కూడా జిల్లాలో కూడా ఒక అభ్యర్థి పొద్దుట్లో ఒక అభ్యర్థి గెలిచేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి అభ్యర్థి ఇస్తే మేమందరము పార్టీ కష్టపడి ఇప్పుడైతే ఎవరైతే మీటింగ్లో పాల్గొన్నామో ఇంకా రాబోయే వాళ్ళతో కూడా కలుపుకొని పార్టీకి వైఎస్ఆర్సీపీని గెలిపించుకుంటాం ఇది ఒక్కటి మార్చమని కోరుతా ఉన్నాం మీ అందరికీ థ్యాంక్స్ అందరికి నమస్కారం ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇప్పుడు మనకు రెండు మూడు నెలల్లో ఎన్నికలు జరుగుతున్న సమయంలో ఈరోజు ఇక్కడ సమావేశమయ్యి మాకు తోచని విధంగా మా స్థాయిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గెలుపు కోసం ఎలా కృషి చేయాలి మా మా బలం ఏంటి బలహీనత ఏంటి మా బలాన్ని ఇంకా ప్రజలకు ఆ ఓట్ల రూపంలో మార్చడానికైనా కానీ మరియు ముఖ్యం అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజల్లో తీసుకెళ్లి ఇంకా వారికి వివరంగా వివరించి మళ్ళీ ఓటు అడిగి ఖచ్చితంగా ప్రొద్దుటూరులో యాభై వేల ఓట్ల మెజారిటీతో జగనన్నకు కానుక ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా అలాగే ఈ జరుగుతున్న ఎలక్షన్స్లో శక్తివంచన లేకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరం ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరూ శక్తి వంచన లేకుండా కృషి చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానుగ్గా ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ ఈ సందర్భంగా తెలియజేసింది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఏ కార్యకర్త అయినా ఏ నాయకుడైనా పట్ పక్క పార్టీలో వైపు చూడకుండా అందరూ ఏ అందరం ఏకమయ్యి అవి కష్టమైన నష్టమైన మనం మనమందరం ఒకటి మన లక్ష్యం ఒకటే ఉండాలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మరలా ముఖ్యమంత్రి చేసుకునే విధంగానే మన ఆలోచన విధానం ఉండాలా మనకు మాకు వ్యక్తిగతంగా మన మా పార్టీ నాయకులకు కానీ మరి కార్యకర్తలకు కానీ కొన్ని సమస్యలు కానీ కొన్ని ఇబ్బందులు కానీ ఉండొచ్చు కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఈ రెండు మూడు నెలలు ఒక మంచి వాతావరణంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఎలా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది అది సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఒక విప్లవాత్మక మార్పులు ప్రజల్లో తీసుకెళ్లి ఓట్లు అడిగి కేవలం యాభై వేల ఓట్లు ఓట్ల మెజారిటీతో గెలిపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను